భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలోని కొత్తపల్లి గ్రామంలో డ్రైనేజీ పూడికలు తీయకుండా వదిలేసిన పంచాయతీ సిబ్బంది ఇటు డ్రైనేజీ పూడికలు తీయక ఎక్కడికక్కడ నీళ్లు నిల్వ ఉండటంతో మురుగునీరు, దోమలు, మురుగు వాసన, అపరిశుభ్ర వాతావరణ కారణంగా ఆ గ్రామంలో ఉన్న ప్రజలు అనేక రోగాల బారిన పడుతున్నారని, గత రెండు నెలలుగా ఇంటికి ఇద్దరు చొప్పున విష జ్వరాల బారిన పడ్డారని, ఇకనైనా పంచాయతీ అధికారులు ఈ డ్రైనేజీ పుడకలు తీసి కొత్తపల్లి గ్రామంలో ఉన్న మురుగునీటి కాలువలను శుభ్రం చేయాలని, ప్రతి ఇంట్లో క్రిమి సంహారక రసాయనాలు, బ్లీచింగ్ పిచికారీ చేయాలని, కొత్తపల్లి గ్రామంలో హెల్త్ క్యాంపులు నిర్వహించాలని సిపిఐఎంఎల్ ప్రజాపంథ పార్టీ డివిజన్ కార్యదర్శి కొండా చరణ్ మరియు న్యూ డెమోక్రసీ పార్టీ డివిజన్ నాయకులు ముసలి సతీష్ అన్నారు. లేని ఎడల కొత్తపల్లి గ్రామ ప్రజల ఆరోగ్యం కొరకు డివిజన్లో పోరాటాలకు పిలుపునిస్తామని, ఉన్నత స్థాయి అధికారులకు దగ్గరకు సమస్య తీసుకెళ్తామని హెచ్చరిస్తున్నారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు ఎర్రవుల ప్రేమ్ సింగ్, లింగమ్మ, వీరభద్రం, నారాయణమ్మ, రాణి, లలిత, నాని తదితరులు పాల్గొన్నారు.
డ్రైనేజీలను శుభ్రం చేయాలి.
శుభ్రం చేయాలి.
కొత్తపల్లి గ్రామంలో డ్రైనేజీలను శుభ్రం చేయాలి.
శుభ్రం చేయాలి.
కొత్తపల్లి గ్రామంలోని డ్రైనేజీలను కాపాడాలి.
శుభ్రం చేయాలి.
కొత్తపల్లి గ్రామ ప్రజలను కాపాడాలి.
కాపాడాలి.
కొత్తపల్లి గ్రామ ప్రజలను రోగాల బారి నుండి కొత్తపల్లి గ్రామ ప్రజలను రోగాల బారి నుండి కొత్తపల్లి గ్రామ ప్రజలను రోగాల బారి నుండి కొత్తపల్లి గ్రామ ప్రజలను నశించాలి.
కాపాడాలి. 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 కాపాడాలి.
అధికారుల నిర్లక్ష్య వైఖరి అధికారుల నిర్లక్ష్య వైఖరి.
నశించాలి. నశించాలి.
ఎంఎల్ ప్రజాపంథ పార్టీ భద్రాచలం డివిజన్ కార్యదర్శిని. ఈరోజు సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ప్రజాపంథ పార్టీల ఆధ్వర్యంలో కొత్తపల్లి గ్రామాన్ని పరిశీలించడం జరిగింది. ఎందుకంటే గత నెల రోజుల బట్టి కొత్తపల్లి గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు, చిన్న పిల్లల కాంచి, మహిళల కాంచి, పురుషుల కాంచి ప్రతి ఒక్కరు కూడా ప్రతి గడపకొక కుటుంబంలో గడపకొక వ్యక్తి ఇద్దరు ముగ్గురు కూడా ఇలా జ్వరాలతోటి, రకరకాల విష జ్వరాలతోటి మంచాన పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇగో దానికి కారణం మేము పరిశీలన చేసినాం, వాటర్ ట్యాంక్ ఎక్కినాం, పరిశుభ్రంగా ఉందా లేదా అని చూసినాం, గడప గడపకు తిరిగి డ్రైనేజీ మొత్తం పరిశీలన చేసినాం. మేము చేసినటువంటి పరిశీలనలో ఖచ్చితంగా ఇవాళ మా ప్రజలు కొత్తపల్లి గ్రామస్తులు తాగేటువంటి మిషన్ భగీరథ నీళ్లు కానీ, పంచాయతీ నీళ్లు కానీ, వాటికి సంబంధించినటువంటి పైప్ లైన్లు ఈ డ్రైనేజీలన్నీ ఉన్నాయి. ఈ డ్రైనేజీలకి నీళ్లు బయటికి పోక, డ్రైనేజీల పూడిక తీయక ఈ నీళ్లు ఆ డ్రైనేజీ వాటర్లోకి కలుషితం అవుతున్నాయని చెప్పేసి మేము అభిప్రాయపడతా ఉన్నాం. ఖచ్చితంగా ఇది పంచాయతీ వారి అధికారుల, అదేవిధంగా మండల స్థాయిలో ఉన్నటువంటి అధికారుల, ప్రజాప్రతినిధుల నిర్లక్ష్యమేనని చెప్పేసి అని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. తక్షణం ఇవాళ కూలి చేసుకొని బతికేటువంటి మా ప్రజలు రూపాయో అదో ఇదో సంపాదించుకుంటే అవి మొత్తం కూడా ఇవాళ అధికారుల నిర్లక్ష్యానికి గురయ్యి ఆరోగ్యాలు పాడు చేసుకుని ఆ డబ్బులు మొత్తం ఖర్చు పెట్టుకున్నటువంటి పరిస్థితి ఉంది. డబ్బులు లేని కూలీలు, రైతులు అప్పులు తెచ్చుకొని, వడ్డీలకు తెచ్చుకొని ఇలా వైద్యం చేయించుకోవాల్సినటువంటి పరిస్థితి దాపరిస్తా ఉంది. మీరు చేసిన తప్పుకి, మీరు చేస్తున్న నిర్లక్ష్యానికి, మీరు చేయాల్సిన పని చేయకపోవడం వల్ల ఇవాళ మా కొత్తపల్లి గ్రామస్తుల ప్రజల మొత్తం కూడా ఆరోగ్యం దెబ్బతింటా ఉంది. ఆరోగ్యంగా, అదేవిధంగా ఆర్థికంగా, మానసికంగా మీ వల్ల హింసకు గురవుతా ఉన్నారు. కాబట్టి అధికారులారా, ఇదే మీకు చివరిసారి హెచ్చరికగా మేము చెప్తా ఉన్నాం. ఇప్పటికైనా మీరు స్పందించాలా. పూడికలు తీయకోకుండా మురుగునీరు మొత్తం నిల్వ కాలంలో ఉంటా ఉంది. తక్షణం పూడికలు తీయాలని చెప్పేసి, పైప్ లైన్లు ఎక్కడ పగిలినాయో చూడాలని చెప్పేసి, వైరస్లు కుటుంబాలకు పాకడానికి గల కారణాలు ఏందని చెప్పేసి క్షేత్రస్థాయి పరిశీలన చేయాలని చెప్పేసి, అదేవిధంగా ప్రతిరోజు ఈ డ్రైనేజీలో ప్రతిరోజు బ్లీచింగ్ చల్లాలని చెప్పేసి, దానికి సంబంధించినటువంటి రసాయనాలు ప్రతిరోజు ఇంటింటికి పంపిణీ చేయాలని చెప్పేసి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇదే గనక కొనసాగితే ఖచ్చితంగా కొత్తపల్లి గ్రామం కాదు, మీరు చేస్తున్నటువంటి ఈ నిర్లక్ష్యం మీద మండల వ్యాప్తంగా, భద్రాచలం డివిజన్ వ్యాప్తంగా కూడా కార్యక్రమాలు ఉమ్మడిగా సిపిఐఎంఎల్ ప్రజాపంథా, సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా ఖచ్చితంగా ఉద్యమాలు నిర్వహిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.